అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మద్యం తాగేందుకు పెన్షన్ డబ్బులు ఇవ్వలేదని కన్నతల్లిని కడతేర్చిన కసాయి కొడుకు. పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల నిషేధిత లాటరీ టికెట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. లాటరీ టికెట్లు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. జనసేన శంఖారావం యాత్రకు పెద్ద ఎత్తున తరలివచ్చిన జన సైనికులు. పెద్దిరెడ్డి అడ్డాలో సందడి చేసిన ఎన్డీఏ పార్టీ నేతలు. వాడవలన ఘనంగా డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు.
ఇక డీటెయిల్స్ చూస్తే డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి ఉపాధ్యాయులు మరియు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ are Krishnaveni మరియు అధ్యాపకులు మరియు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. డిగ్రీ కళాశాల నుండి ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆయన రాసిన రాజ్యాంగానికి రూపొందించడానికి కృషి చేసి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ను స్మరించుకొని తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ are Krishnaveni మరియు రాజనీతి శాస్త్ర అధ్యాపకులు శ్రీమతి వనజ, ఎన్ఎస్ఎస్ జ్యోతి మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మదనపల్లి ఉమెన్స్ కాలేజీ పిల్లలు, స్టాఫ్ అందరూ వచ్చి కాన్స్టిట్యూషన్ డే రూపొందించిన బిఆర్ అంబేద్కర్ గారిని మేము తప్పకుండా స్మరించుకోవాల్సిన రోజుగా అందరము వచ్చాము. ఈ కాన్స్టిట్యూషన్ డేని సందర్భ ఎందుకు చేసుకుంటున్నామంటే, మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి చాలా మంది ప్రముఖులు వాళ్ళతో అంబేద్కర్ గారు కలిసి రాజ్యాంగాన్ని లిఖించారు. అందువలన దీన్ని ఈరోజు మేము రా మన రాజ్యాంగం యొక్క డేని జరుపుకుంటున్నాం.
నుంచి దాన్ని ఆమోదించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుంచి విద్యార్థులతో మేమంతా కలిసి భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించాము. సో ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించిన ఎంతో మంది నాయకులు భారత రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఎంత సక్సెస్ఫుల్ గా, విజయవంతంగా అందరూ యొక్క భారతీయుల పాత్రని గుర్తుంచుకొని మన రాజ్యాంగం యొక్క విలువల్ని, దాని యొక్క స్ఫూర్తిని ఇంకా మనం ముందుకు తీసుకెళ్లి రాజ్యాంగ హక్కుల్ని, రాజ్యాంగ విలువల్ని పరిరక్షించవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
భారతదేశ పౌరుడనైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతాల్లో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
As a citizen of Indian of I my faith in the universal principles of civil society, namely that every dispute between citizens, groups, institutions or organizations of citizens should be settled by peaceful means in the views of growing danger in
Madanapalle town bank chairman గా ఎన్నికైన నాదెళ్ల విద్యాసాగర్ ను మంగళవారం బ్యాంక్ ఆవరణలో రాష్ట్ర తెలుగు యూత్ అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు మర్యాదపూర్వకంగా కలుసుకుని శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు.
ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు, డైరెక్టర్లు Ratakonda Somu, Pasupu Ravi, Bhaskar, M P T C Devendra, Chittoor town bank మాజీ చైర్మన్ షణ్ముగం, మోడెం శివ, నాగరాజు, వెంకటేష్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పుంగనూరు పట్టణంలో నిషేధిత లాటరీ టికెట్ల విక్రయిస్తున్న ముఠాను అరెస్ట్ చేసినట్లు సీఐ శ్రీనివాసులు తెలిపారు. ఆయన మాట్లాడుతూ లాటరీ టికెట్లు విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలు విలువ చేసే నిషేధిత లాటరీ టికెట్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు తెలిపారు. నిషేధిత లాటరీ టికెట్లు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
పుంగనూరులో నిన్నటి దినం భారీగా లాటరీ టికెట్లకు సంబంధించిన స్లిప్పులు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ ఇంట్రాగేషన్లో చెన్నై నుంచి కోయంబత్తూర్, చిత్తూరు, వేలూరు ఇక్కడికి వస్తే అక్కడి నుంచి వివిధ రూపాల్లో ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతున్నదని చెప్పని తెలిసింది. మేము త్వరలో ఆ చైన్ లింక్ను కూడా ఛేదిస్తాం. దయచేసి ఇటువంటి వాటిల్ని కొనడం, అమ్మడం ఎక్కడైనా జరుగుతున్నట్లు తెలిస్తే ఇమ్మీడియట్.
మద్యం తాగేందుకు పెన్షన్ డబ్బులు ఇవ్వలేదని కన్న తల్లిని కడతీర్చిన కసాయి కొడుకు.
పెద్దమండ్యం మండలం చీకులపల్లికి చెందిన పెద్దన్న భార్య ఓబులమ్మను మద్యం తాగి ఎందుకు డబ్బులు ఇవ్వలేదని కన్న కొడుకే కర్కశంగా కడతేర్చాడు. మద్యానికి బానిసైన ఓబులేసు తల్లి ఓబులమ్మకు వచ్చే పింఛన్ డబ్బులు ఇవ్వలేదని తీవ్రంగా కొట్టినట్లు స్థానికులు పేర్కొన్నారు. దీంతో ఆమెకు తలపైన కాళ్లకు బలమైన గాయాలయ్యాయి. స్థానికుల సమాచారంతో నూట ఎనిమిది సిబ్బంది రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించి మంగళవారం మరణించింది. మృతి చెందిన ఓబులమ్మ మృతదేహాన్ని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి పంచనామా నిమిత్తం తరలించారు. ఘటనపై పెద్దమండ్యం పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
స్థానిక సొసైటీ కాలనీలో పార్టీ కార్యాలయంలో మదనపల్లె బీజేపీ అధ్యక్షుడు బర్నేపల్లె రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం జరిపారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశానికి రాజ్యాంగ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ముసాయిదా కమిటీ చేసిన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారని, ఆ రోజుకి గుర్తుగా మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నామని, రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న పార్టీ ఈ దేశంలో ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అని అన్నారు. దీనికి నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అని తెలిపారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలోని కూటమి నాయకులు ఎన్ని విష ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మలేదు అని బీజేపీ కూటమికి ఘన విజయం ఇచ్చారని తెలిపారు. దేశంలో ప్రజలందరినీ ఒక సమైక్య భావనతో రాజ్యాంగ స్ఫూర్తితో పాలిస్తున్న పార్టీ కేంద్రంలోని మోడీ సర్కారుదే అని తెలిపారు. దేశంలో ఒక షెడ్యూల్ మహిళలను రాష్ట్రపతి చేసి అసలైన రాజ్యాంగ స్ఫూర్తి నింపింది బీజేపీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Madanapalle town bank director B J P జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణమూర్తి మాట్లాడుతూ బీజేపీ సమానత్వాన్ని ప్రతీక అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు సాధించడంలో ముందు వరుసలో ఉంటుందని తెలిపారు. ఎల్లంపల్లె ప్రశాంత్ మాట్లాడుతూ ప్రజలకు ప్రాథమిక హక్కులు, విధులు, ఆదేశిక సూత్రాలు ఇచ్చింది రాజ్యాంగం. భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం అవతరించడానికి కారణమైనది రాజ్యాంగం. దేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు పూల నాగరాజు శ్రీరాములు, పట్టణ ప్రధాన కార్యదర్శి కోసూరి భవానీ, పట్టణ ఉపాధ్యక్షులు Kondaiah Subbareddy, social media convener Matham Kiran, సామాజిక సమరసత కన్వీనర్ బాలినేని శంకర్, నరహరి, దుర్గాప్రసాద్ కార్యకర్తలు పాల్గొన్నారు.
పుంగనూరులో ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అధ్యక్షతన డాక్టర్ చదల్లా వేణుగోపాల్ రెడ్డి పార్టీలోకి చేరిన సందర్భంగా పుంగనూరులో సోమవారం తలపెట్టిన జనసేన శంఖారావం యాత్రను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
జనసేన జెండాలను చేతపట్టుకుని జేజేలు కొట్టారు. ఈ క్రమంలో పుంగనూరు చెన్నై జాతీయ రహదారిపై సందడి నెలకొంది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, పగడాల రమణ, శివ, విరూపాక్షి, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు దగ్గరికి రారు. ఈ విషయం తెలిసి తెలిసి ముందుకు ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే వాళ్ళే మంచి నాయకులు అవుతారని నా ఉద్దేశము. ముఖ్యంగా నేను పుంగనూరు పుంగనూరు నేనేమి దూరం వాడిని కాదు, మీకు అందరికీ సుపరిచితున్నే, ఇక్కడే పుట్టిన వాడిని, ఇక్కడే పెరిగిన వాడిని. పుంగనూరు అభివృద్ధి కోరుకునే వాళ్ళలో మొట్టమొదటిగా నేను ఉంటాను. చాలా నేను ఎక్కడో బెంగళూరులో బిజినెస్ చేసుకుంటున్నా కూడా ప్రతి వారానికి రెండు రోజులు ఇక్కడ స్టే చేసి వెళ్ళేవాడిని. మనకి పుంగనూరు అంటే పచ్చని దేవాలయాలు, పచ్చని పంట పొలాలు, మరియు ఒక ఇదే కాకుండా పచ్చని దేవాలయాలే కాకుండా మంచి మనుషులు కూడా ఇక్కడ ప్రేమానురాగాలతో బతికే మనుషుల్ని లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒక రకమైన విద్వేషం రెచ్చగొట్టేశారు. ఏమంటే రెండు పార్టీల మధ్య చిచ్చులు పెట్టుకొని అన్నదమ్ముల మధ్యనే గొడవలు స్టార్ట్ అయ్యాయి. కానీ ఇంకా రాబోయే రోజుల్లో అటువంటిది జరగకూడదని మనమందరం కలిసిమెలిసి సామరస్యంగా ఎటువంటి గొడవలు
ఆశా వర్కర్స్ కు సంబంధం లేని పనులు చేయించడమే కాకుండా ఆశా కార్యకర్తలపై వేధింపులకు పాల్పడుతున్న సిటిఎం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని వైద్యాధికారి doctor Jhansi Lakshmi, C H O Aruna, supervisor సుమతిలపై చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు పి శ్రీనివాసులు, సిఐటియు జిల్లా కోశాధికారి T Harisharma, ASHA workers union జిల్లా అధ్యక్షురాలు ఎం జయమ్మలు డిమాండ్ చేశారు.
డ్యూటీలు చేపిస్తున్న సీటీఎం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారులపై చర్యలు తీసుకోవాలి. వేధింపులకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని, ఆశా వర్కర్స్ కు పనిభారాన్ని తగ్గించాలని, సంబంధం లేని పనులు చేయించరాదని, ఆన్లైన్ వర్క్స్ భారాన్ని తగ్గించాలని, ఆన్లైన్ లేదా రికార్డ్స్ వర్క్స్ ఏదైనా ఒక పని ఒక్కసారి మాత్రమే చేయించాలని, అధికారుల బెదిరింపులు వేధింపులు ఆపాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవ్స్ వెంటనే అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, లెప్రసీ సర్వే పారితోషికం బకాయిలు చెల్లించాలని, హౌస్ హోల్డ్ సర్వేకు తగిన సరంజామా ఇవ్వాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆశా వర్కర్లు ధర్నాకు హాజరైతే మెమోలు ఇస్తామని అధికారులు బెదిరించడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇరవై నాలుగు గంటలు చాకరీ చేయిస్తున్నారని, సిబ్బంది చేయాల్సిన అనేక రకాల పనులు బెదిరించి వేధించి ఆశలతో చేయిస్తున్నారని, అందులో భాగంగానే పీహెచ్సీలో ఓపీ డ్యూటీలు చేపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని మీద సమగ్ర దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. ఆశా కార్యకర్తలకు న్యాయం చేయకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. Deputy D M and H O Ramesh బాబుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు రమారాణి, మల్లేశ్వరి, నగరత్న, శ్రావణి, పద్మావతి, లలిత, పుణ్యవతి, గాయత్రి, ప్రసన్న, రమాదేవి, అమరావతి, పార్వతి, బాలకుమారి, జానకి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు Madanapalle Institute of Technology and Science Foundation లోగోను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ విడుదల చేశారు.
ఈ కార్యక్రమంలో సలహాదారు R and D and consultancy doctor R Tulasiram Naidu, doctor P Shivaiah, associate dean R and D doctor Satish, I Q A C coordinator Ajit G Joshi, startup మరియు ఇంక్యుబేషన్ కోఆర్డినేటర్ మరియు ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ వర్ధమాన ఇంజనీర్లు, పూర్వ విద్యార్థులు, అధ్యాపకులు మరియు మా క్యాంపస్ లో తమ వ్యాపారం ప్రారంభించడానికి ఆసక్తి ఉన్న సాధారణ ప్రజల స్టార్టప్లకు మద్దతు ఇవ్వడానికి ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మిట్స్ ఫౌండేషన్ ఆసక్తి గల ప్రజలను వ్యాపారం గురించి కొత్త ఆలోచనతో రావాలని కూడా ఆహ్వానిస్తుందని, ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ రక్షణ ద్వారా వారి ఆలోచనలను సురక్షితంగా ఉంచుకోవడానికి ఇది సహాయపడుతుందని అన్నారు. వారి ఆలోచనలు విజయవంతమైన వ్యాపారంగా మార్చడానికి మద్దతు ఇస్తూ తద్వారా వారు విజయవంతమైన వ్యవస్థాపకులుగా మారడానికి మంచి అవకాశమన్నారు. మిట్స్ ఫౌండేషన్ బలమైన ఆలోచన, సమగ్రమైన మార్కెట్ పరిశోధన, పటిష్టమైన వ్యాపార ప్రణాళిక, శిక్షణ మరియు సాంకేతిక మద్దతు, తగిన నిధులు, సమర్థ బృందంతో కలిసి తన మద్దతును అందిస్తుందని, ఈ అంశాలు వ్యవస్థాపకత యొక్క సవాళ్లను నావిగేట్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయని మరియు ఆలోచనను దాని చిగురించే దశ నుండి వ్యాపారం యొక్క వికసించే దశకు మార్చాలని తమ ముఖ్య ఉద్దేశమని అన్నారు. మిట్స్ ఫౌండేషన్ ఈ పునాది అంశాలపై దృష్టి పెడుతోంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తద్వారా పొదిగిన కంపెనీలు విజయవంతమైన మరియు స్థిరమైన స్టార్టప్ ను నిర్మించే అవకాశాలను పెంచుతాయి. ఎంఐటిఎస్ ఫౌండేషన్ వారి విజయవంతమైన ప్రయాణంలో భాగం కావాలని మరియు బలమైన జాతీయ ఆర్థిక వ్యవస్థను నిర్మించడంలో దోహదపడాలని లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.